చూశారా, క్రీస్తు వలన దీర్ఘశాంతంలోనికి వెళ్ళిపోతున్నాడు. కోపలు కట్టలు కోపం కట్టలు తెంచుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, తండ్రి ఒక్క సంవత్సరం మారొచ్చు, బ్రతికి బట్ట కట్టావు, నీవేమనుకుంటున్నావు? అబ్బా ఇరవై నాలుగును చూశాను, ఇంకా చూస్తా, నా కొడుకును చూస్తా, నా కోడలను చూస్తా, పిల్లలను చూస్తా, మనవరాలను చూస్తా, ఎత్తుకుంటా తిరుగుతా, తందనలాడుతా, తాగుతా. నీ ఆలోచనలో నీవు వెళ్ళిపోతున్నావు. అరే ఒక్కసారి భవిష్యత్తు బ్రతుకు ఆలోచించు. ఒక మహోన్నతమైన లోకం నుంచి ఈ లోకానికి అడుగుపెట్టిన దానిని దేవుడి అనుగ్రహం వలన ఈ బ్రతుకు, తన యొక్క దయా దాక్షిణ్యాల మీద ఈ బ్రతుకు ఆధారపడ్డదన్న ఆలోచనతో ఆలోచించుకోలేని సోయిలేని వాడివిగా బ్రతుకుతున్నావు ఏంటి అసలు? నీ బ్రతుకు ఒక కారణం ఉందయ్యా నీ జీవితానికి. నీ బ్రతుకుకు ఒక పరమార్థం ఉందన్న సంగతి ఆలోచించలేని దిశగా తెలుసుకున్న వాడివిగానే నీవే అలా ఉంటే తెలియని వాడు ఎలా ఉంటాడు ఒకసారి ఆలోచించు. ఎందుకు పాడైపోతావు? ఎందుకు పాడు చేసుకుంటావు జీవితాన్ని? చేతులారా నాశనం చేసుకునే పరిస్థితుల్లోకి వెళ్తావు. ఇది చూడు ఎంత అడ్డుపడుతున్నాడో. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడు, రోమా ఎనిమిది ముప్పై నాలుగు, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై నాలుగు. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడిపార్శ్వంలో ఉన్నవాడును మన కొరకు ప్రతిరోజు ప్రతిరోజు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే. ఇదండి మనకు దొరికిన అవకాశం. లేకపోతే బ్రతుకులు తెల్లారిపోయేటువంటి నూకలు జల్లేవిగా ఈ భూమి మీద. బ్రతికి బట్టగట్టి ఈరోజు అవకాశాలను ఆసరగా మన యొక్క ఆలోచనల కొరకు ఉపయోగించుకుంటున్నావు. బా, ఎంత గొప్పడివిరా నువ్వు. ఆ కృప అనే వరము నిన్ను కనికరించి అవకాశాలను వేడుకుంటున్నాడు దేవుడు. ఇదొక్క సంవత్సరం ఏదో ఉపదేశం ద్వారా ఏదో మంచి మాటలు ఈ సంవత్సరమైన మనలో మెరుగుపరు మెరుగుపరిచే మార్పు తెచ్చే అవకాశం ఉండొచ్చు, మెరుగుపడే అవకాశం ఉంది తండ్రి ఈ అని ఆయన మొరపెట్టి ఆయన మొరపెట్టి నిన్ను తీసేసేయాలి, నిన్ను ఉంచొద్దని దేవుడు అనుకుంటుంటే, ఈయన బ్రతిమలాడుతుంటే ఈ అవకాశాలను ఆసరా చేసేసుకొని మన అవసరతల కోసం ముందుకు సాగుతుంటే ఇంకా ఏమనాలి నిన్ను? ఇది ఆలోచించావా? మనసున పెట్టు. నీ బ్రతుకు కృప మీద ఆధారపడ్డది. కృపను యేసుక్రీస్తు వేడుకుంటున్నాడు కాబట్టి ఆ యొక్క మధ్యవర్తిగా ఆయన వేడుకునకపోతే ఈరోజు నీవు నేను లేము. ఆయన ద్వారానే మహోన్నతమైన జీవితం అనుగ్రహించాడు. అనుగ్రహించిన నిన్నే తిరస్కరిస్తున్నప్పుడు, వాక్యాన్ని తిరస్కర తిరస్కరిస్తున్నప్పుడు, నేను చూపిన కృపను అనుగ్రహాన్ని వాడు తిరస్కరిస్తున్నప్పుడు వాడు ఎందుకు వద్దు తీసేయాలనుకుంటున్నాను తండ్రి అని ఒక్కసారి కోపాన్ని.